గతంలో తీవ్ర తుఫాను దిత్వాహ్ తుఫాను పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. సో ఇప్పుడే మనం చూసుకుంటే బంగాళాఖాతానికి, నైరుతి బంగాళాఖాతానికి దాని ఆనుకొని ఉన్న శ్రీలంక తీరంలో తీవ్ర వాయుగుండం తుఫానుగా మారిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తుఫానుకు దిత్వాహ్గా యెమెన్ దేశం నామకరణం చేసినట్లు అధికారులు తెలిపారు. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరికి ఆనుకొని ఉన్న దక్షిణ కోస్తా తీరం వైపు గడిచిన 6 గంటల్లో గంటకు 15 కిలోమీటర్ల వేగంతో తుఫాను కదులుతుందని పేర్కొన్నారు. దిత్వాహ్ తుఫాను ట్రికోమలై శ్రీలంకకు 200 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 610 కిలోమీటర్లు, చెన్నైకి ఆగ్నేయంగా 700 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. సో తెల్లవారుజామున నైరుతి బంగాళాఖాతం ఆనుకొని తమిళనాడు, పుదుచ్చేరి దక్షిణ కోస్తా తీరాలకు చేరే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. రాష్ట్రంలోని అన్ని ఓడల్లో రేవుల్లో 2వ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల 30న ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. ఆయా జిల్లాల్లో 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉందని విపత్తు నిర్వహణ సంస్థ అధికారులకు అయితే తెలపడం జరిగింది. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. సో ఈ విధంగా బిత్వాహ్ మనం చూసుకుంటే దిత్వాహ్ అనే తుఫాన్ అయితే దూసుకురాబోతుంది ఏపీకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.